హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్ చూడండి, మన లక్కీకి కొత్తగా బెడ్ రెడీ చేయండాము. ఎలా అంటే ఇది
ఏమో.
ఇప్పుడు చలికాలం చాలా కదా ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, మాకే సరిపోయేది. ఇది వచ్చేసి రాత్రిలో కాలు ఏమైనా వేస్తే కొరికేస్తుంది. దానికి మన లక్కీకి ఇప్పుడు బెడ్ రెడీ చేయండాము. చూడండి ఎంత బాగుంది, ఎంత బాగా పండుకుంది. ఏం లక్కీ, నీ బెడ్డా? లక్కీ నీ బెడ్డా? మన లక్కీ కోసం ఫ్రెండ్స్ ఇదే అండి. ఇది జోల్లో వచ్చే బెడ్ ఫ్రెండ్స్. బయటని ఇంకా మన లక్కీకి ఒకటి వేసేద్దాము అని చెప్పేసి తెచ్చేసాము. ఎందుకంటే పాపం అది కూడా పైన జాగా సరిపోయలేదు అనేసి అప్పుడప్పుడు మంచం కిందకి వెళ్ళిపోతూ ఉంది. చలి జాస్తి ఉండేదాన్ని ఇంకా అది కూడా మంచం కింద వెళ్ళిపోతూ ఉంది ఫ్రెండ్స్. దానికి ఇప్పుడు దీనికి బెడ్ అనేది చూడండి ఏం జాలీగా పనుకుంది మన లక్కీ. అలాగే ఫ్రెండ్స్, మీకు తర్వాత రాబోయే వీడియో ఏమిటి అంటే ఒక ఆశ్రమం గురించి రాబోతా ఉంది మీకు వీడియో. అది మన లక్కీ కోసమా ఎవరి కోసమా చూద్దాము. ఒక ఆశ్రమానికి అయితే వెళ్ళి వచ్చాము, అది ఏమి అనేసి మీరు వెయిట్ చేయండి. ఏడను అది ఆశ్రమమా?
ఆ?
ఏడ ఆశ్రమం అది? బంగారుపేట కదా మనం పోయినింది.
ఆ, ఆ.
ఏం లక్కీ సోలు ఎగరేస్తుంది అట్లనే కొందరికి.
ఏం చేసా పో.
నిన్ను కాదు, నిన్ను కాదు, నిన్ను కాదు.
లక్కీ దా, నీకే రా, నీకే పచ్చ. ఇంద రా, ఈడ ఈడ రా.
ఏడ పద పనుకో.
లేదురా, ఇట్రా. ఇంద రా ఈడ.
నీకు కాదు పద. అయ్యో
లక్కమ్మ ఇందా.
సరే పద పనుకో. పొచ్చు.
దా లక్కీ, ఇది చూడు ఎంత బాగుందో. దా పచ్చరా.
పద
ఇంద రా ఈడ.
పద లక్కీ పనుకో. పద రా.
దా ఈడ. దా పచ్చ. ఈ రా ఈడ.
ఏం ఆశ్రమం అనే కొందరికి లక్కీ సోలు రెండు పైకి ఎగరేసి లేసా.
లక్కీ రా, లక్కీ రా. పచ్చ పచ్చ.
ఫ్రెండ్స్ తప్పకుండా చూడండి. ఆశ్రమంలో వచ్చేసి మనం ఆశ్రమానికి ఎందుకు వెళ్ళాము, ఏమి అక్కడ ఆశ్రమవాసులకి ఏం చేశాము, అది ఏం ఆశ్రమము ఏంటి అనేసి తర్వాత రాబోయే వీడియోలో ఉంటుంది. అందులో లక్కీ వీడియో కొంచెం అటాచ్ చేసి పెడతాను. ప్లీజ్ తప్పకుండా చూడండి. అది చాలా వీడియోలు అయితే మాలతీస్ మినీ వరల్డ్లో అయితే పెట్టాము. ఇప్పుడైతే మన ఛానల్లో నేను అక్కడ ఒక ఫుల్ వీడియో తీసుకున్నాను. మన ఛానల్లో అటువంటి వీడియోస్ అంతా పెట్టకూడదు, కానీ మన లక్కీ వీడియో పెట్టి దాన్ని అటాచ్ చేయబోతా ఉన్నాను. ప్లీజ్ తప్పకుండా చూడండి. మన లక్కీ ఆశ్రమం అనే కొందరికి రెండు చెవులు ఎగరేసి పరిగెత్తా ఉంది. ఏం లక్కీ?
పచ్చ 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 యా.
అయ్యో అయ్యో లక్కీ, నీకు కాదులే లక్కీ. చూడు ఏం ఎగరేస్తుంది చెవులు, చెవులు ఎగరేస్తుంది. అట్లా చూసేసి చూడి లక్కీ.
పచ్చ లక్కమ్మ, ఫ్రీగా పచ్చ, నీకే ఈ బెడ్. పచ్చ పచ్చ పచ్చ.
పనుకో. ఫ్రెండ్స్, అలాగే మీకు ప్రతి ఒక్క వీడియోలోనూ చెప్తానే ఉన్నాను, మన ఛానల్ అయితే దగ్గరలో మోనటైజేషన్ అవ్వబోతోంది. ప్లీజ్ వీడియోలు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీరు తప్పకుండా మీకు తెలిసిన వాళ్ళకు షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని, వీడియోకి లైక్ చేసి కామెంట్ చేయమని చెప్పండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, నేను మీకు ఇది రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ఎందుకంటే తిరగా ఇప్పుడు లేట్ అయిందిరా అంటే తిరగా 1 ఇయర్ జంప్ అయిపోతుంది ఫ్రెండ్స్. అందువల్ల చెప్తా ఉండేది. అది అందులో ఏం అమౌంట్ వస్తుంది ఏమి నాకు కూడా ఏమి ఐడియా లేదు ఫ్రెండ్స్, ఎంత వస్తుంది ఏమి అనేసి. కానీ ఈ మూగజీవాల వీడియోస్ వల్లనే మన ఛానల్ ఇంతవరకు అయితే వచ్చింది. ఇప్పుడు లాస్ట్ లాస్ట్లో కొంచెం కాస్త వ్యూస్ తగ్గాయి. ప్లీజ్ మీరంతా దయచేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీకు తెలిసిన వాళ్ళకంతా షేర్ చేయండి. ఈ ఛానల్ ద్వారా వచ్చే డబ్బునైతే ప్రతి ఒక్క రూపాయిను అంతా సహాయం కోసమే ఖర్చు పెడతాం ఫ్రెండ్స్. ఇంకోటి ఏమిటి అంటే మన ఛానల్ ఫస్టు అది మానిటైజేషన్ అయిపోతే అది ఎంత వస్తుంది ఏమి అనేసి తెలాలి కదా ఫ్రెండ్స్. అందువల్ల నేను ఏమీ చెప్తా లేదు మీకు. అది అయిన తర్వాత అయితే ఖచ్చితంగా మీకు చెప్తాను ఎంత వచ్చింది ఏమి అనేసి. మీరు చేయాల్సిందల్లా మీకు తెలిసిన వాళ్ళకి ఈ వీడియో షేర్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేయమని చెప్పండి. అలాగే ఈ మధ్యలో అయితే వీడియోలు కూడా చాలా లెంత్ అయితే పెట్టట్లేదు. పెట్టమని అడుగుతున్నారు చూస్తాము అనేసి, కానీ నాకే కొంచెం కాస్త బెజారయ్యి చాలా లెంత్ వద్దు అనేసి చిన్న వీడియోగానే పెడతా ఉండా ఫ్రెండ్స్.
ఖచ్చితంగా మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనేసి బేజారు చేసుకోవద్దండి ఫ్రెండ్స్. ఆ చిన్న తేడా సింగ్ది చిన్నపిల్లది అయితే ఇంకో వీడియో తీసి పెడతాను. ఇప్పుడైతే ఇక్కడ రూమ్లో ఉన్నాము. మన లక్కీకి బెడ్ వేసాం కదా, చూడండి ఏం జాలీగా నిద్రపోతా ఉంది. మీకు చూపిద్దాము మన లక్కీని మనం ఎలా చూసుకుంటాము అనేది మీకు చూపించాలి ఫ్రెండ్స్. లక్కీ ఇక్కడ అక్కడ కాదు, మంచం కింద వెళ్ళిపోతా ఉంది. ఈ చలి జాస్తి ఉండేదాన్ని ఇంకా, అందుకోసం ఈ బెడ్ వేసేసాము. అది కింద పడుకునిందంటే టైల్స్ కదా ఫ్రెండ్స్, పాపము దానికి కూడా ఇదయ్యలేదు. అందులో వేరే అవ్వ లేదు, అవ్వ ఊరికి వెళ్ళారు. అవ్వ లేని దాన్ని ఇంకా మన లక్కీ కాస్త బెజారు, ఫుల్ ఫీలింగ్లో ఉంది మన లక్కీ అవ్వ లేనందువల్ల. దయచేసి మన ఛానల్ని, మన ఈ మూగజీవాల ఛానల్ని ఇంతవరకు లాక్కు వచ్చినందుకు మీకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు చెప్తున్నాను ఫ్రెండ్స్. అలాగే వీడియో చివరి వరకు చూసినందుకు చాలా చాలా thanks friends. ఆ చిన్న పప్పీది తేడా సింగ్ది ఒక వీడియో పెడతాను. Thank you friends.